అందరికీ నమస్కారం. Welcome to my channel schemes zone telugu. ఈరోజు మనం ఈ వీడియోలో డిజేబుల్ పెన్షన్స్కు సంబంధించి ఎవరికైతే పర్సంటేజ్ తక్కువగా వేయడం జరిగింది, అలాగే ఎవరినైతే ఇనెలిజిబుల్ చేయడం జరిగిందో వాళ్ళందరూ కూడా mpdo గారికి అయితే అర్జీ అనేది ఒకటి రాయవలసి ఉంటుంది. అర్జీ అనేది రాసి దానికి మన ఓల్డ్ సదరం సర్టిఫికేటు, అలాగే కొత్త సదరం సర్టిఫికేటు, అలాగే మన Aadhaar card, rice card, notice ఇవన్నీ అటాచ్ చేయవలసి ఉంటుంది. సో ఈరోజు మన దగ్గర గవర్నమెంట్ నుంచి నేను ఇక్కడ ఏ అర్జీ చూపించినా కూడా ఇవన్నీ గవర్నమెంట్ పంపించినాయండి. నేను సొంతంగా తయారు చేసినవి ఏం కాదు, అఫీషియల్ గ్రూప్స్లో వచ్చినవి మాత్రమే నేను ఇక్కడ చూపించడం జరుగుతూ ఉంది. సో ఇక్కడ మనకి రెండు రకాల అర్జీలు అయితే గ్రూప్లో పెట్టడం జరిగింది. సో ఈ రెండు రకాల అప్లికేషన్స్లో ఈ రెండిట్లో అయినా పెట్టుకోవచ్చు, లేదా మనం మాన్యువల్గా ఒక చేత్తో రాసైనా కూడా అర్జీ ఇవ్వచ్చు. కాంటెక్స్ట్ ఏంటంటే ఈ డీటెయిల్స్ అయితే దాంట్లో కంపల్సరీ ఉండాలి. సో ఇప్పుడు నేను ఆ రెండు అర్జీలు ఎలా ఉన్నాయి, దాంట్లో ఏమేమి డీటెయిల్స్ అడుగుతున్నారు అనేది ఒకసారి చెప్తాను. లేదు ఇవి మాకు అప్లికేషన్ దొరకలేదు, లేదంటే ఇది మాకు నచ్చలేదంటే మీరు మాన్యువల్గా అయినా జస్ట్ రిటర్న్గా అయినా రాసి ఆ బేసిక్ డీటెయిల్స్ అనేవి మన పేరు, పెన్షన్ ఐడి, ఆధార్ నెంబరు, సదరం ఐడి, మన ఫోన్ నెంబరు ఇవన్నీ వేసి మనం మాన్యువల్గా అయినా అర్జీ రాసి ఇచ్చినా కూడా mpdo ఆఫీస్లో అయితే తీసుకోవడం జరుగుతుంది. కాకపోతే ఈ అప్లికేషన్ ఏంటంటే ఒక ప్రొఫెషనల్గా నీట్గా ఉంటుంది వాళ్ళు చూసినప్పుడే, అందుకోసమే ఈ అప్లికేషన్ అనేది పెట్టడం జరుగుతూ ఉంది. సో ఇప్పుడు ఈ అప్లికేషన్స్లో ఇది మొదటిది, రెండోది కూడా చూపిస్తాను. దీంట్లో ఏమేమి డీటెయిల్స్ అడుగుతుందో వీళ్ళు ఎలా రాశారో చూడొచ్చు. లేదు ఈ అప్లికేషన్ దొరకనప్పుడు మీరే ఇదే ఫార్మెట్లో మీరైనా రాసి వాళ్ళకు ఇవ్వచ్చు, నో ప్రాబ్లం. ఇక్కడ ముందుగా మనము mpdo గారికి రాస్తున్నాం కాబట్టి వరకు అలా నాకు అని రాశారు. మహారాజశ్రీ మండల పరిషత్ అభివృద్ధి అధికారి గారికి అని కూడా రాయండి. అలాగే మండల ప్రజా పరిషత్ డాష్ వారికి అన్న దగ్గర ఇక్కడ ఏ మండలం అయితే ఆ మండలం అనేది రాయాలి. లేదా మున్సిపల్ కమిషనర్ అయితే ఇక్కడ మున్సిపల్ కమిషనర్ గారికి మున్సిపల్ కమిషన్, అలాగే ఆ మండలం పేరు లేదా ఆ మున్సిపాలిటీ పేరు అయితే ఇక్కడ రాసి వారికి అనేది ఇక్కడ రాయాల్సి ఉంటుంది. సరే, అలాగే ఇక్కడ నా యొక్క వికలాంగుల పెన్షన్ రద్దు చేయుట పునరుద్ధరించుట కొరకు దరఖాస్తు సమర్పించుట అంటే ఇది కాంటెక్స్ట్ అండి, అసలు ఎందుకు మనం ఈ అర్జీ ఇస్తున్నాం అనేది ఇక్కడ రాయడం జరిగింది. అలాగే ఇక్కడ పెన్షన్దారుడి పేరు రాయాలి, అలాగే వాళ్ళ తండ్రి పేరు, గ్రామ పంచాయతీ విలేజ్ అయితే పంచాయతీ, అర్బన్ అయితే అక్కడ వాళ్ళ వార్డు అనేది రాయాల్సి ఉంటుంది. సచివాలయం పేరు, మీరు ఏ సచివాలయ పరిధిలోకి వస్తే ఆ సచివాలయం పేరు అయితే రాయాల్సి ఉంటుంది. అలాగే పెన్షన్ ఐడి అనేది కూడా ఇక్కడ రాయవలసి ఉంటుంది. సో నెక్స్ట్ ఆధార్ నెంబర్, మన ఆధార్ నెంబర్ అయితే పెన్షనర్ యొక్క ఆధార్ నెంబర్ రాయాల్సి ఉంటుంది. అలాగే rice card number అనేది వేయాలి. కులం సర్టిఫికేట్ నెంబరు, ఆదాయ ధృవీకరణ పత్రం నెంబర్ అనేవి ఉంటే వేయండి, లేదంటే ఏం అవసరం లేదు. అలాగే వికలాంగుల ధృవపత్రం నెంబరు, ఇదైతే సదరం ఐడి, ఇది సదరం ఐడి అనేది ఇక్కడ వేయవలసి ఉంటుంది. అలాగే వికలాంగుల శాతము, కొత్త సర్టిఫికేట్ ప్రకారము ఎంత శాతము వేశారనేది వేయండి. అలాగే వికలాంగుల రకము, లోకోమోటరా లేదంటే విజువలా హియరింగా అనేది ఇక్కడ వేయాల్సి ఉంటుంది. అలాగే రిమార్కులు, సిఫారసులు. రిమార్కులు అన్న దగ్గర ఇలా తక్కువ వేశారు, మేము మళ్ళీ reassessment కోసం కోరుతున్నామని ఇక్కడ రాయండి. అలాగే ఇక్కడ చూసినట్టయితే గ్రామము, ఏ విలేజ్ అయితే ఆ విలేజ్ గ్రామం రాయాలి. తేదీ ఏ రోజు మీరు ఇచ్చినట్టయితే ఇక్కడ పెన్షన్దారు సంతకం, పెన్షన్దారు సంతకం. ఇది ఒక ప్రొఫార్మా. ఇంకొక ప్రొఫార్మా చూపిస్తాను ఇప్పుడు. ఇది రెండో ప్రొఫార్మా అండి. రెండో ప్రొఫార్మా ఇది కొంచెం ఇంకా ప్రొఫెషనల్గా ఉంటుంది దానికాడికి. ఇక్కడ సదరం అపీలు, సదరం సర్టిఫికేటు, అపీలు దరఖాస్తు పత్రము, ntr Bharosa pension పథకం, వికలాంగుల పెన్షన్ దరఖాస్తు కోసం. ఇక్కడ మనము ఏ మండలం అయితే ఆ మండలము యొక్క మండలం పేరు రాయాల్సి ఉంటుంది. అభివృద్ధి అధికారి గారు లేదా municipal commissioner గారు. అలాగే మనం ఏ జిల్లా అయితే ఆ జిల్లా అనేది ఇక్కడ రాయాల్సి ఉంటుంది. సో ఇక్కడ దరఖాస్తుదారుడు వివరాలు. ఇక్కడ దరఖాస్తుదారుడు ఎవరు? పెన్షనర్. సో పెన్షనర్ యొక్క పేరు రాస్తాము, పెన్షనర్ యొక్క తండ్రి లేదా భర్త పేరు రాస్తాము. జెండర్, లింగం అనేది పురుషుడు అయితే పురుషుడు, మహిళ అయితే మహిళ రాస్తాము. అలాగే పుట్టిన తేదీ, డేట్ ఆఫ్ బర్త్ వేస్తాము. అలాగే వాళ్ళ యొక్క ఆధార్ నెంబర్ అనేది వేయడం జరుగుతుంది. అలాగే ఇక్కడ రైస్ కార్డ్ నెంబర్ అనేది ఇక్కడ వేయాలి. తర్వాత ఇక్కడ వాళ్ళ యొక్క చిరునామా అయితే ఇక్కడ రాయాలి. చిరునామా రాసి ఫోన్ నెంబర్, సంప్రదింపు నెంబర్ అన్న దగ్గర ఫోన్ నెంబర్ అయితే రాయవలసి ఉంటుంది. అలాగే ఇక్కడ సదరం వివరాలు, ఓల్డ్ సదరం సర్టిఫికేట్ నెంబర్ ఇక్కడ వేయాలి, కొత్త సదరం సర్టిఫికేట్ నెంబర్ ఇక్కడ వేయాలి. జారీ చేసిన తేదీ, కొత్త సదరం సర్టిఫికేటు ఎప్పుడు జారీ చేశారనేది ఇక్కడ వేయాలి, రాయాలి. అలాగే ఓల్డ్ సదరం సర్టిఫికేట్ ప్రకారం వికలాంగుల శాతం, పాత సర్టిఫికేట్లో మీకు ఎంత పర్సెంటేజ్ ఉందనేది ఇక్కడ వేయాలి. కొత్త సదరం సర్టిఫికేట్ ప్రకారం ఎంత ఉందనేది ఇక్కడ వేయాలి. ఇది ఎందుకంటే చాలామందికి మనకి వెళ్ళినప్పటికీ reassessment కి వెళ్ళినప్పటికీ ఎక్కువ ఉన్నప్పటికీ తక్కువ వేశారు, కొంతమందికి బిలో 40% వేశారు, కొంతమందికి అబోవ్ 40 వేసి పర్మనెంట్ ఇచ్చినప్పటికీ సాటిస్ఫాక్షన్ లేని వాళ్ళు కూడా అప్లై చేసుకుంటారు. కాబట్టి పాత సదరంలో ఎంత పర్సెంటేజ్ ఉంది, కొత్త సదరంలో ఎంత పర్సెంటేజ్ ఉంది అనేది రాయాలి. వికలాంగత రకం అనేది మనం ఇందాక చెప్పుకున్నట్లు లోకోమోటరా, హీరింగా, పెరాలసిసా అనేది మొత్తం ఇక్కడ ఏ రకమైతే అది రాయాలి. ఇక్కడ అపీల్ వివరాలు, ఎందుకు అపీల్ చేస్తున్నారు, వికలాంగత శాతం మళ్ళీ పరిశీలించవలసినదిగా, వికలాంగత రకంలో తేడా ఉంది, వికలాంగత శాతం మనకు పర్సంటేజ్ ఎక్కువ ఉన్నప్పటికీ తక్కువ వేశారు కాబట్టి మళ్ళీ ఒకసారి మమ్మల్ని చెక్ చేసి పర్సంటేజ్ కరెక్ట్ చేయవలసిందని అయితే ఇది వికలాంగత రకంలో తేడా ఉంది అంటే కొంతమందికి హియరింగ్ అయితే లోకోమోటర్ వేయడము, లేదంటే లోకోమోటర్ అయితే విజువల్ వేయడము, అట్లా డిజేబుల్ టైప్లో రాంగ్ వేశారు. సో అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు కరెక్షన్ పెట్టుకోవచ్చు. వాళ్ళు చెక్ చేసి మళ్ళీ ఈసారి అయితే కరెక్ట్గా వేయడం జరుగుతూ ఉంది. సో కింద సర్టిఫికేట్ నిజ పరిస్థితి సరిపోవడం లేదు, ఇతర వివరాలు. సో మళ్ళీ ఇక్కడ మనం అపీలుకు గల కారణాలు అనేది రాయాలి. వివరణ ఇక్కడ 4 లైన్లలో రాయాల్సి ఉంటుంది. సో మనకున్న కారణాలు ఏంటి, మనకున్న పర్సంటేజ్ కన్నా కూడా తక్కువ వేయడం జరిగింది అనేది కారణం కాబట్టి మనము అదే రాస్తాము. నాకున్న పర్సంటేజ్ కన్నా కూడా reassessment లో తక్కువ వేయడం జరిగింది, అందుకు నేను మళ్ళీ అపీల్కి వెళ్ళాలనుకుంటున్నాను అని మనం ఇక్కడ రీజన్ అయితే రాసుకోవచ్చు. అలాగే జతపరచవలసిన పత్రాలు, స్వయం ధృవీకరించిన పత్రాలు, సదరం సర్టిఫికేటు మనము కొత్తది పాతది రెండు అటాచ్ చేయాలి. ఒకవేళ ఇన్ఎలిజిబుల్ అయిన వాళ్ళకి కొత్త సదరం సర్టిఫికేట్ రాలేదు కాబట్టి వాళ్ళు ఓన్లీ పాత సదరం సర్టిఫికేట్ అటాచ్ చేస్తే సరిపోతుంది. అలాగే ఆధార్ కార్డు, రేషన్ కార్డు, వైద్య నివేదికలు, ఇంతకుముందు మీరు చూపించుకున్న డాక్యుమెంట్స్ ఏమన్నా ఉంటే అవి కూడా అటాచ్ చేయండి. పాస్పోర్ట్ సైజు, ఇతర సహాయక పత్రాలు అంటే సదరం సర్టిఫికేటు, ఆధారు, రేషను, డాక్యుమెంట్, హెల్త్కి సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమన్నా ఉంటే అవన్నీ అటాచ్ చేసి మనము ఈ అర్జీకి అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో కింద నేను శ్రీ ఆర్ శ్రీమతి అన్న దగ్గర పెన్షనర్ పేరు రాసి ఇక్కడ ఇవ్వబడిన సమాచారం నా జ్ఞానం మేరకు సరైనది మరియు నిజమని సాక్ష్యపరుస్తున్నాను. ntr Bharosa pension పథకంలో సవరణ పరిశీలన చేయాల్సిన అధికారులు వినయపూర్వకంగా కోరుతున్నాను అని ఇక్కడ తేదీ స్థలం రాసి ఇక్కడ పెన్షనర్ సంతకం అయితే చేయవలసి ఉంటుంది. ఇక్కడ ఇంకోటి, కొంతమంది మంచానికే పరిమితమైన వాళ్ళు ఉన్నారు, కొంతమంది నడవలేని వాళ్ళు, అట్లా వాళ్ళంతా ఉన్నారు. మరి మేమే వెళ్ళి ఈ అప్లికేషన్ ఇవ్వాలా అంటే అవసరం లేదండి. మీరు ఎవరితో పంపించినా కూడా ఎంపీడీఓ ఆఫీస్లో తీసుకుంటారు. కాకపోతే వాళ్ళకు మీ గురించి కొంచెం డీటెయిల్స్ అయితే తెలిసి ఉంటే వాళ్ళు ఏదైనా అడిగినా కూడా వెంబడే మీ గురించి చెప్పగల పరిస్థితిలో ఉండాలి. సో పెన్షనరే వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎవరికైనా ఇచ్చి పంపించవచ్చు. కాబట్టి మీకు ఈ రెండు అఫీషియల్ అండి డాక్యుమెంట్స్. సో మీకు ఏది నచ్చితే ఆ అప్లికేషన్ అయితే ఆల్మోస్ట్ ప్రతి సచివాలయంలో ఈ అప్లికేషన్స్ ఉంటాయి. వెల్ఫేర్ అసిస్టెంట్ని అడగండి, వాళ్ళని అడిగితే పీడిఎఫ్ ఇస్తారు. మీరు వెళ్ళి ప్రింట్ అయితే తీయించుకొని ఈ అప్లికేషన్ అయితే రాసి డాక్యుమెంట్స్ అటాచ్ చేసి mpdo గారికి ఇచ్చినట్లయితే మీకు కొత్త reassessment డేట్ అయితే ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ప్రతి ఒక్కరూ ఈ reassessment కి అప్లై చేసుకొని ఖచ్చితంగా మళ్ళీ వెళ్ళి అందరూ ఎలిజిబుల్ పర్సన్స్ అందరూ మళ్ళీ ఎలిజిబుల్ అవ్వాలని కోరుకుంటూ thank you అండి. Thank you for watching. జై హింద్.